ఇవాళ భారతీయ సాంప్రదాయాల ప్రకారం mahalaya amavasya పక్షాల్లో పితృదేవతలకు మాతృదేవతలకు మరి పిండ తర్పణ చేయడము, వారి పేరు మీద దాన ధర్మాలు చేయడం అనేది ఇవాళ చాలా ప్రాశస్త్యం గలటువంటి అంశం. ఈరోజు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలకు చెందినటువంటి ఇండియన్ బ్యాంక్ విశ్రాంత ఉద్యోగులందరూ కలిపి ఒక సంఘంగా ఏర్పడి మరి ఈ మన రాష్ట్రంలో ఎక్కడైతే అవసరార్థులు ఉన్నారో, ఎక్కడైతే సేవలు అవసరమో వారికి వచ్చినటువంటి పెన్షన్ నుంచి కొంత మొత్తం మరి సమాజ సేవకు తిరిగి ఇవ్వాలనే లక్ష్యంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం గత 15 రోజులుగా స్వర్ణాంధ్ర సేవా సంస్థలో మరి రాజమండ్రి నగరంలో అన్నదానాన్ని చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. వారందరికీ ముందుగా నేను అభినందనలు తెలియజేస్తాను. అసలు విశ్రాంత ఉద్యోగులైతే ఈరోజు వృద్ధులైతేనే దేనికి పని చేయరు, వాళ్ళ ఇంటికే పరిమితమైనటువంటి ఆ నేపథ్యాన్ని మరి బ్రేక్ చేసి మరి మురళీధర్ గారి నాయకత్వంలో ఈరోజు ఆంధ్ర మన తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి విశ్రాంత ఉద్యోగులందరికీ ఒక ప్రేరణగా నిలిచినటువంటి మరి గొప్ప వ్యక్తి మురళీధర్ గారు మా అందరికీ ఆదర్శప్రాయులు. అందుకని ఉద్యోగుల సంఘంలో యూనియన్ లీడ్ చేయడం, యూనియన్ నాయకుడిగా పనిచేయడం ఎంత కష్టమో నేను 33 సంవత్సరాలు అవిశ్రాంతంగా ఉద్యోగుల కోసం నేను అసలు ఎక్కడా ఖాళీ లేదు. ఎప్పుడైనా పక్కకు తప్పుకుందో ఒక సంవత్సరం అంటే వాళ్ళు ఉండవట్లేదు కాబట్టి నేను ఉద్యోగానికి రిజైన్ చేసేసి పూర్తి సమయం సేవలోకి వచ్చాను. కానీ మురళీధర్ గారు వారు మిత్ర బృందం పూర్తి సమయం ఉద్యోగం చేస్తూ ఉద్యోగానంతరం కూడా మరి వారు ఈ సేవల్లో రావడం అనేది స్వర్ణాంధ్ర సేవా సంస్థకి దక్కినటువంటి గొప్ప గౌరవంగా భావిస్తున్నాను. ఎందుకంటే వారి పెద్దల ఆశీస్సులతో ఈ సంస్థ నడుస్తుందని నేను సవినయంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి విశ్రాంత ఉద్యోగులు ఇంటికే పరిమితం కాకుండా సమాజ సేవలో భాగస్వామ్యం అనేది మురళీధర్ గారు వారి మిత్ర బృందం అంతా కూడా ప్రతి ఒక్కరు ఎవరైతే దీనికి కాంట్రిబ్యూటర్స్ ఉన్నారో, ఎవరైతే ఈ సంస్థ కోసం ఈ సేవా కార్యక్రమాల కోసం డబ్బులు మరి కాంట్రిబ్యూట్ చేశారో వారందరికీ కూడా ఈ ఘనత దక్కుతుందని చెప్పేసి మీ అందరి పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా మనకి జనరల్ మేనేజర్ గారు సుధాకర్ రావు గారు మనకి ఇచ్చేసి ఉన్నారు. వారిని కూడా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారి శుభ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సుధాకర్ గారు అనేవారు వీరు ఇండియన్ బ్యాంక్కి 64 శాఖలు, రెండు గోదావరి జిల్లాలు, ఉభయ గోదావరి జిల్లాలకి మొత్తానికి హెడ్ ఆయన. వయసులో చిన్న ఆయన, మీకు అర్థం అవుతూ ఉంటుంది చూస్తే ఆయన చాలా ఎత్తు ఎదిగాడు. ఆయన అగ్రికల్చర్ ఆఫీసరు, రైతు కుటుంబ లాభాలు, ఈ నిరుపేదలు వాళ్ళ కష్టాలన్నీ ఒక 30 ఏళ్ళు గ్రామాలు గ్రామాలు తిరిగి సేవ చేసిన వ్యక్తి, నిస్వార్థంగా సేవ చేసి చాలా మంచి బ్యాంకులు చాలా మంచి పేరు సంపాదించుకుని అందరికీ ప్రీతిపాత్రుడుగా ఆయన వర్ధిల్లాడు. ఇంకా ఇంకా ఆయనకి సర్వీస్ ఉంది, ఇంకా పైకి వెళ్ళాలని మన అందరి తరపు నుంచి దేవుడిని ప్రార్థిస్తున్నాం.
మీ అందరికీ నమస్కారం అండి. అంటే రొటీన్గా అంటే రోజువారీ చేసే కార్యక్రమాలకు భిన్నమైన కార్యక్రమం ఇది. ఒక రోజువారీ గురుతర బాధ్యతతో చేసేది. ఇవాళ సామాజిక సేవలో మీ మధ్య మా యొక్క ఇండియన్ బ్యాంకు ఎంప్లాయీస్ తరఫున ఇక్కడ ఉన్నాను. ఇది స్వర్ణాంధ్ర వేదిక సేవా సమితి వేదిక అయినందుకు సంతోషంగా ఉంది. మనకి వయసు అనేది శరీరానికి మాత్రమే, మనసుకు లేదని మరొకసారి మా యొక్క విశ్రాంతి ఉద్యోగులందరూ చూస్తుంటే మాకు కనిపిస్తుంది. సో మీరందరూ ఒక విధంగా ప్రేరణ మాకు కూడా, తర్వాత తరంగా మేము కూడా. అలాగే ఈరోజు మంచి తిథి నక్షత్రాలు పోలిస్తే ఇవాళ మంచి రోజు. అలాగే ఇవాళ మన గాంధీ జయంతిని కూడా ఈరోజు జరుపుకుంటున్నాము. సో ఈ సందర్భంగా సమాజమే దేవాలయం అన్నట్టు ఇవాళ సమాజానికి ఎంతో కొంత అంటే తమ యొక్క స్తోమత రీత్యా వాళ్ళకి విశ్రాంతి ఉద్యోగులుగా వాళ్ళకి పెన్షన్ మాత్రమే వస్తుంది. అయినా కూడా ఆ పెన్షన్లో అంటే ఇంతకుముందు శాలరీలో రూపాయి వస్తే 100 రూపాయలు వస్తే ఇవాళ 25 రూపాయలు మాత్రమే, ఇంకా బిలో కూడా వస్తుంది అనమాట. ఇంకా దానికన్నా తక్కువే వస్తుంది. అయినా కూడా దాంట్లో మరలా ఇలా సమాజానికి వెచ్చిస్తూ వారు ఎంతో ఆదర్శప్రాయంగా మా యొక్క తరానికి నెక్స్ట్ ఈ అవకాశాన్ని మేము ముందుకు క్యారీ చేసే విధంగా తీసుకెళ్లే విధంగా మాకు ఆదర్శంగా నిలిచిన మా యొక్క ఇండియన్ బ్యాంకు గురుతుల్యులు సీనియర్స్ అందరికీ కూడా, బోత్ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సీనియర్స్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఉన్నారు శర్మ గారు ఉన్నారు, మీరు అటు పట్టుకోండి. రండి. నేను కూడా పట్టుకోండి. సుబ్రహ్మణ్యం గారు మీరు కూడా సహకరించండి, మీరు కూడా మీరు కూడా నేను ఉంటాను, మీరు ఉంటా, నేను కూడా మొమెంటో కూడా ఇవ్వండి. మీరు ఇవ్వండి సార్, మీరే మీరే గురుగారు, మీరే ఇవ్వండి. రావడం ఓకే.
ఈ సందర్భంగా మాకు ఒక అవకాశం దొరికింది. ఆయన ఎప్పుడు ఇవ్వడు. ఆయన రాంబాబు గారు ఆయన ఇంకోళ్ళకి చెయ్యడం తప్ప ఆయన చేయించుకునే నైజం ఆయనకి లేనే లేదు. 24 గంటలు 365 రోజులు అలా సేవాభావంతో సేవ చేయడం తప్పిస్తే పొగడ్త కానీ, లేకపోతే ఆయనకు మనం అందరం ఒక ఏదైనా ఒక గిఫ్ట్ ఇవ్వడం కానీ ఇది కానీ అటువంటివి ఆయనకి ఎప్పుడూ అలవాటే లేదు. కానీ మేము ఆయనకి చెప్పకుండా ఈ రోజున మట్టుకు దానికి కాస్త సద్వినియోగపరచుకుందాం అని ఉద్దేశం.
ఆయన రిటైర్ అయినప్పుడు మేము అందరమీ రాలేకపోయాం. ఆయన ఉద్యోగం ఇంకా 6 ఏళ్ళు ఉద్యోగం పెట్టుకుని మీ అందరి కోసం ఉద్యోగం మానేసి నెలకి 1,00,000 రూపాయలు వచ్చే ఉద్యోగం మానేసుకుని ఈ సేవలో
2 లక్షలు, లక్ష కాదు 2 లక్షలు.
లేదు సార్.
దిగిపోయాడంటే ఆయన ఎంత మహానుభావుడో మీరందరూ చూడండి. మేము ఒకటే మాట చెప్తూ ఉంటాం, మేమేదో డబ్బులు ఇస్తాం పంపిస్తాం, రాంబాబు గారు సేవ చేయండి అని. అక్కడితోటి అయిపోయింది. సంవత్సరానికి 15 రోజులు కష్టపడి చేస్తాం. అది కూడా మాకంటే ఇదిగో వీరభద్రరావు గారు, సుబ్బారావు గారు ఇక్కడ లోకల్గా ఉన్నవాళ్ళు చాలా కష్టపడ్డారు. కానీ ఆయన విజయలక్ష్మి పొద్దున్న లేచింది నుంచి ఇదే పని. మరి వాళ్ళు ఎప్పుడు నిద్రపోతారో, ఏం లేస్తారో, ఏం అవన్నీ అంత సేవలు ఆయన చేస్తున్న వ్యక్తికి ఆయన రిటైర్మెంట్ సందర్భంగా మా ఇండియన్ బ్యాంక్ రిటైరీ అసోసియేషన్ తరపు నుంచి మేము ఈ చిన్న టోకెన్ ఆఫ్